Hi guys, welcome to Sai Kabaddi Telugu. ప్రస్తుతానికి చూసినట్టయితే తెలుగు టైటన్స్ ఆల్రెడీ టాప్ ఫోర్కి క్వాలిఫై అయిపోయారు. నెక్స్ట్ మ్యాచ్లో వాళ్ళు హర్యానా స్టీలర్స్తో ఓడిపోయినా సరే స్కోర్ డిఫరెన్స్ ఆధారంగా తెలుగు టైటన్స్ టాప్ ఫోర్కి క్వాలిఫై అయిపోతుంది. ఈ తరుణంలో ప్లే ఆఫ్స్లో వాళ్ళు ఫస్ట్ మ్యాచ్ ఎప్పుడు ఆడతారు, ఎవరితో ఆడబోతున్నారు అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. తెలుగు టైటన్స్ ఆల్రెడీ టాప్ ఫోర్కి క్వాలిఫై అయిపోయారు కాబట్టి వాళ్ళు మొట్టమొదటిగా మినీ క్వాలిఫైయర్స్ ఆడతారు. అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖున ఫోర్త్ పొజిషన్లో ఉన్నటువంటి టీంతో మినీ క్వాలిఫైయర్స్లో మొట్టమొదటి మ్యాచ్లో భాగంగా తలపడబోతోంది తెలుగు టైటన్స్. అండ్ ఈ టాప్ ఫోర్ పొజిషన్కి చేరుకోవడానికి ఇంకా బెంగళూరు బుల్స్కి, యూముంబాకి, హర్యానా స్టీలర్స్కి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాలి. దీంతో అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖున వాళ్ళు ఆడబోయేటువంటి మొట్టమొదటి మ్యాచ్ మినీ క్వాలిఫైయర్స్లో తెలుగు టైటన్స్ బెంగళూరు బుల్స్తో కానీ, హర్యానా స్టీలర్స్తో కానీ, యూ ముంబాతో కానీ తలపడే అవకాశం ఉంటుంది. సో అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖున వాళ్ళు ఆడబోయేటువంటి మొట్టమొదటి మ్యాచ్ మినీ క్వాలిఫైయర్స్లో భాగంగా ఈ మూడు జట్లలో ఏదో ఒక జట్టుతో తలపడబోతోంది తెలుగు టైటన్స్. అండ్ ఈ మినీ క్వాలిఫైయర్స్ తెలుగు టైటన్స్కి చాలా చాలా కీలకం. ఈ మినీ క్వాలిఫైయర్స్లో గెలిచినట్టయితే తెలుగు టైటన్స్ ఫైనల్ మ్యాచ్కి రెండే రెండు అడుగుల దూరంలో ఉంటుంది, ట్రోఫీకి మూడే మూడు అడుగుల దూరంలో ఉంటుంది. సో ఈ మినీ క్వాలిఫైయర్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, తెలుగు టైటన్స్ ఈసారి ప్లేఆఫ్స్లో మొత్తంగా ఎన్ని మ్యాచ్ల్లో తలపడబోతుంది అనేటువంటి విషయాల్ని నెక్స్ట్ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. తెలుగు టైటన్స్ పర్స్పెక్టివ్ నుంచి ప్లే ఆఫ్స్ యొక్క స్కెడ్యూల్ మొత్తాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ప్లే ఆఫ్స్ ఫార్మేట్ వీడియోని మీరు మిస్ కాకూడదు అంటే కనుక మన ఛానల్ని రేపు విజిట్ చేయండి. ఖచ్చితంగా ఆ వీడియో బంప వీడియోలా ఉండబోతోంది, ఖచ్చితంగా ఇరగదీసే వీడియో అనేది.